Srikakulam జిల్లాలో ఘోర విషాదం జరిగింది. కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం తొక్కిసలాట జరిగింది. ఏకాదశిని పురస్కరించుకొని భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలిరావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 9 మంది భక్తులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉంది. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. భక్తుల తాకిడికి రైలింగ్ ఊడిపోవడంతో దీంతో పలువురు కింద పడటంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలియజేశారు. కార్తీక మాసం నేపథ్యంలో కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయానికి భక్తులు ప్రతిరోజు ఎక్కువ మొత్తంలో వస్తున్నారు. కార్తీక మాసం అందులోనూ నేడు ఏకాదశి కావడంతో భక్తులు మరింత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అయితే భక్తుల రద్దీ కారణంగా ఆలయంలో ఉన్న రైలింగ్ ఊడిపోవడంతో భక్తులు కింద పడిపోయారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. చిన్న తిరుపతిలా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయం ప్రసిద్ధి చెందింది. చిన్న తిరుపతిగా పేరు పొందడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఏకాదశి సందర్భంగా ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఏర్పాటు చేయలేదని ఆందోళన చేస్తున్నారు. భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నప్పటికీ ఆలయ నిర్వాహకులు అందుకు తగిన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట చోటు చేసుకున్నట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. దీంతో అధికారుల నిర్లక్ష్యంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉంటుందని భక్తులు మండిపడుతున్నారు. srikakulam జిల్లాలో కాశీబుగ్గ వెంకటేశ్వరాలయం ఇటీవలే నిర్మితమైంది. 12 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తిరుమల శ్రీవారి ఆలయంలో దర్శనం దక్కకపోవడంతో భక్తులు కాశీబుగ్గలోని ఆలయానికి వచ్చారని స్థానికులు చెబుతున్నారు. ఈ దేవాలయం అతి తక్కువ సమయంలోనే పేరుగాంచింది. దీంతో ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా ఈ కాశీబుగ్గ వెంకటేశ్వరాలయం పేరుగాంచింది. మరోవైపు కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో భక్తులు మృతి చెందడం చాలా విషాదకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు స్థానిక అధికారులకు ఆదేశించారు. ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా పర్యవేక్షించాలని ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగానికి సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ ప్రమాదంపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను సంప్రదించి గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.